టీటీడీఎస్వీ గోశాలలో సహజంగా మరణించిన గోమరణాలపై టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చేస్తున్న అసత్య ప్రచారాలను ఇకనైనా మానుకోవాలని, శ్రీవారి ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని టీడీపీ తిరుపతి పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ గోలా narasimha yadav హితవు పలికారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం సాయంత్రం జరిగిన సమావేశంలో ఆయన టీడీపీ నాయకులతో కలిసి మాట్లాడారు.
తిరుపతిలో జరుగుతున్న పరిణామాలు, ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసి టీటీడీ బోర్డు చైర్మన్గా 2 పర్యాయాలు పనిచేసి ఏ విధంగా కరుణాకర్ రెడ్డి ఏ విధంగా ఇక్కడున్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే ఈ యొక్క దీనికి సంబంధించి చూస్తే గోమరణాల గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా కూడా గోశాలలకు సంబంధించి చూస్తే, గోవులకు సంబంధించి చూస్తే ఈ యొక్క ఎండాకాలం కావచ్చు, లేకపోతే దూడలు ప్రసవించిన సందర్భాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని మరణాలు ఉంటాయి సహజ మరణాలు మామూలుగా. కానీ ప్రఖ్యాతి చెందిన శ్రీవారిని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఈ విధంగా రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటూ ఏదంటే అది మాట్లాడడం, ఒక బాధ్యతాయుతంగా ఒక పదవిలో నిర్వహించినప్పుడు పదవి ఉన్నా లేకపోయినా ఆ సంస్థలో మనం పనిచేసిన చిన్నపాటి ఉద్యోగి దగ్గర నుంచి నామినేటెడ్ పోస్టులు నిర్వహించే వ్యక్తుల వరకు కూడా ఆ సంస్థ దీన్ని కాపాడేదానికి బద్దులై ఉంటారు. కనీసం కరుణాకర్ రెడ్డి గారికి అది కూడా తెలిసినట్లేదు. ఈరోజు ప్రతి దాన్ని కూడా రాజకీయం చేస్తూ మాట్లాడుతూ ఉండేది మేము చూస్తూ ఉన్నాం. సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు ఎన్ని కోట్ల రూపాయలు సివిల్ వర్కులకి ఎందువల్ల కేటాయించాల్సి వచ్చిందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. గతంలో ఎప్పుడైనా అన్ని కోట్ల రూపాయలు సివిల్ వర్కుల పేరుతో చేసింది మనం చూసామా? మళ్ళీ ఆ మధ్య ఇంకో ప్రెస్ మీట్ వాళ్ళ తనయుడు అభినయ్ రెడ్డి మాట్లాడతాడు, లోకేష్ గారి దీని నుంచి దర్శనాల విషయం ఇంకోటి. ఒక్కటి తిరుపతి ప్రజలందరికీ తెలుసు, ఈరోజు దర్శనాల విషయంలో ఏ విధంగా పారదర్శకంగా టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి బోర్డు మెంబర్లు కానీ అందరూ కూడా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి పైన ఉన్న ఆయన ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి. కానీ ఆ దర్శనాలు మీరు ఇబ్బడి ముబ్బిడిగా ఏ విధంగా వైకుంఠ ఏకాదశి వచ్చినా, జనవరి 1 వచ్చినా, బ్రహ్మోత్సవాలు వచ్చినా రాజకీయ నాయకులు లెటర్లు ఇచ్చి సిఫార్సు లెటర్లతో చాలా కాలంగా సాగుతూ ఉంటుంది. కానీ మీ పరిపాలనలో టోకెన్ సిస్టమ్ పెట్టి టోకెన్ నెంబర్ 1, టోకెన్ నెంబర్ 2 అని చెప్పేసి ఎవిడెన్సే లేకుండా వేలాది దర్శనాలు ఇచ్చారా లేదా?